కొర కలితే చూడమన్నా అక్కడికే వస్తున్నా వస్తున్నా ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్ల ఒకటి ఉంది దానికి మంచి వాళ్ళని చూసి పెళ్లి చేలేనే బాధ్యత ఎవరికైనా ఉందా ఉందా లేదు కానీ అన్న గా నాక బజ్జతుంది ఇంటికి నేడ్ కొడుకు కాకపోచ్చు కాకపోచ్చు కానీ దానికి రజ కన్నని అందుకే దానికి పెళ్లి సంబంధం తీసుకురా నాన్నా బంగారు ఓ మినియపా ఏంట అలా చూస్తున్నారు పెళ్ళి కొడుకు అవడనా వీడే ఎంటస నమస్కారాలు చారgani నీ గురించి చెప్పరా ఐఎం జగ్గు జగ్గారావు ఎంఏ ఎ ఫార్ సీఎస్ ఎంఏపిఎల్ ఫెయిల్ ఫెయిల్ అండి ఏంటంటే మీ డిగ్రీలే పొడుగ్గా ఉన్నాయండి నాచురల్ అండి ప్రస్తుతం తోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఆ ఫెడరల్ సెక్షన్ లో డీటీగా పనిచేస్తున్నాను నెలకు ఆరున్నర వేలు రూపాయల సాలరీ రెండు వేలు కట్టింకో పోను రెండు వేలు కట్టించకపోతుందంట నాలుగున్నర వేలు చేతికి వస్తుంది బయోగ్రఫీ మనిషి పుట్టైన మనసు చాలా పొడుగు ముట్టడం మొట్టే భోజనం అయినా ప్రేమతో పెడతాడు ఎలా ప్లేటు భోజనం చా నేను ఒక పూట పొస్తున్నాడు ఫ్యామిలీ బిర్యానీ పెడతా ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు నేను పుట్టగాడు అందరూ చచ్చిపోయారు చూసారు ఎంతటి మహర్ జాతి కూడా అత్తా మామల పోరు కూడా లేదమ్మా ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అనట్లేదా అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్ లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర కంకర్రాలు కొట్టుకున్నాడు కూడా దొరకడు అందుకే ఇన్ని తీసుకొని చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎవ్వడు తీసుకురాలేడే ఏమంటారు లేడీస్ ని అడుగుతా పాపం వాళ్ళని చెప్తారు అడగాల్సింది అంకుల్ నీ పెంకు లేచిపోద్ది మా నాన్న నాన్నసానికి నీకు తెలియదు అక్కడ కలకో అంత సీన్ ఉందా నేను ఎలా పడగొడతాను చూడు వద్దురా నా తాతానికి తెలుకుండా మాట్లాడతావు విను వద్దు పెద్దోని నేను ఏం విను ఎలా పడగొడతాను నా తాతానికి తెలుకుండా మాట్లాడకు సైట్ పీస్ లేడీస్ అంకుల్ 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 హాయ్ అంకుల్ ల్యామ్ ఓ ఓకే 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 మీ గురించి విన్నాను కానీ చూసాక చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్ మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటో దండే దండం పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్టే బుద్ధి వస్తున్నాయి మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా ఓ ఆ చూపెట్టి మా గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడని షాక్ ఐ నో ఇట్స్ అన్నట్టు నా కట్నం అంటే మహా చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని టిచర్లతో పంపాలనుకోండి పెళ్లి కూడా ఊరికే హడావుడి చేయొద్దు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలవకండి రిజిస్టర్ అదే మీ ఆఫీసులో పెళ్లి జరిపించేసి అటు నుంచి అంటే కాక హోటల్ కెళ్ళి లైట్ గా భోజన చేసిద్దాం ఎందుకు ఖర్చు ఎందుకు చెప్పండి ఇదిగో నా లాంటి మంచివాడు హ్యాండ్ సొంతంట్గా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదనం చేసేయండి మేక్ ఇట్ ఫాస్ట్ ఇట్ ఫాస్ట్ ఓ సో లక్కీ అండ్ అబ్బా మటమ్మ ఆలోచనగా రెచ్చిపోయి తన్నులు తిన్న అదిని అబ్బా అవుతమా pani అసలు మనం మిడ్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తత్తలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీరో లేకపోతే అమెరికాలో సెటిల్ైనవాడో వస్తారనుకునారా ఇంపాసిబుల్ ఇంకోసారి ఏం ఆడకి సంపట ఓ అమ్మా దేవుడే మళ్ళీ వచ్చేస్తాడు రైనో ఈ अशोक గాణ్ నన్ను హెల్ప్ చేయమన్నగడ ఏంటి దేని హెల్ప్ చేయమెంటి అమ్మా ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటారు ఐని సర్ ఎక్స్క్యూజ్ మీ సర్ ఏమైందండి అబ్బా మళ్ళీ ఏమైందని అడుగుతున్నాడు ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ డామేజ్ అయింది ఆ ముసుకేంటి ముస్కేంటి వాళ్ళ సోమవారం సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేస్ చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్ కాదు మరి అబ్బాయి అందగాడై ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ తెలుసు తెలుసు తెలుసా అండి తెలుసా నేను చెప్పుకుండా ఎలా తెలుసు మీకు అదే అంటే ఇవాళ రేపట్లో వచ్చే ఫాదర్లు అందరూ పెళ్లి కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి రేపు ఎల్లుండు అమెరికా వెళ్ళిపోయి కావాలి అని అడుగుతున్నారండి అందుకే మీ ఫీజు ఎంత అండి డాక్టర్ ఫీజ్ అండి డాక్టర్ ఫీజ్ అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజ్ అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏమి ఇవ్వకుండా పర్లేదండి ఈ గొంతు ఎక్కడ వినట్టుంది అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ గా చేసేవాళ్ళండి నా వయసును బాలకృష్ణ నాగార్జున చూరం జువి వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి సాలో రైట్ ప్రస్తుతానికి ఇరవై వేలు అదే బార్ లేదు ఉంటే మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయంటున్నారేంటండి నేను మీకు ముందే తెలుసా అమ్మతో తెలియదు సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బీరూలో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధంలో ఏదైనా తడా జరిగిందో మనిషినండి మంచి ధనం పెడతా సార్ మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీ కూడా సార్ మీరు వెళ్ళండి సార్ పెడతా వెళ్ళండి ఏ అమ్మా జీవితం పాడిగారు బాగున్నావా ఏం బాగున్నావు మీ నాన్న దగ్గర నన్ను నిరికిచ్చి మా నాన్న దగ్గర నీకు తెలీదు ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను రెచ్చిపోయి నా టాలెంట్ నేను చూపించుకుంటా నేల్లు మలా ఊరుకుంటాడా నా టెలెంట్ ఏం చూపించాడు చూడరా మావా ఏ మాట కా మాట కానీ మా చెల్లి పెళ్ళి ఫిక్స్ చేసావు నీ మేలి జన్మలో మర్చిపోలేను ఇదిగో ఈ ఫోటోలో కూరని సెట్ చేసి మ్యాచ్ కలిపాయి ఆళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసేయి పెళ్ళి అయిపోయినట్టే చావు దగ్గర బచ్చే సార్ నమస్తే సార్ కూర్చో ఉద్యోగం ఎప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు వెళ్ళి జాబ్ లో ఎవడైతే నేను పీకేశాడో నీ బాస్ వాడి సీట్ లో కూర్చో ఇదిగో నీ అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళా నిజమా నీ కళ లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటిని నిజం చేస్తాడు ఉండేది అతి కొంప నా కళ్ళలో సొంత కొంప బంజారాస్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారనుకున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్లు విరికిచ్చే ఐడియా గానీ అన్నకి ఏమీ తెలియదు తేడా వచ్చిందో తీసేయటమే సార్ మరి అడగకుండానే ఇన్ని విరాలు ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా టైం బాగా ఇంట్లో పడుకున్నాడు గాని కాలం కలిసి వస్తే కమల హాసనే సార్ నాకు బిల్డిస్తే వీడు పెద్ద బిల్డప్ గాడన్నా బిల్డప్ గాడు ఏంట్రా బాబు ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్కకి వెళ్తే ప్రభుదేవాన్ని మించిపోతాడు ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామండి అవన్నీ అమ్మొచ్చి మాట్లాడుతుంది నువ్వు చేయాల్సిందలా పెళ్ళే వరకు వదిని జాగ్రత్త చూసుకొచ్చాలి అలాగే అంజలి ఎక్కడ ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది రాగానే శుభాన్ని చెప్తాను అంజలితో నువ్వేం చెప్పకు నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను ఏంటి ఎగస్ట్రాలు ఎక్కువైపోయినాయి నీకు ఇక్కడ జరిగిందంతా మర్చిపో ఈ విషయం అంజలి గారిని చెప్పామనుకో నేను నిన్ను చంపుతాను ఆ నన్ను చంపుతాడు మ్యాటర్ అది పెళ్లికి వస్తాను నువ్వు చెప్పు నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది అది కాదమ్మా నేను చెప్పేది విను నాన్న సంగతి తెలుసు కూడా అలాంటావి అంటే నేను వస్తే నిస్తాను ఆపేస్తాడు రాకపోతే నేను ఆపేస్తాను ఓయ్ పిచ్చి పిచ్చిగా ఉందా నోరు మూసుకొని చెప్పినట్టు విను కష్టపడి పెళ్లి సెట్ చేస్తా నాటకాలు ఆడుతుంది పుట్టనంటే ఏంటి కోపమా నీ యాక్టింగ్ నా దగ్గర కాదు ఇంకెక్కడైనా ట్రై చెయ్యి నువ్వు వస్తున్నావంటే రాకపోతే పెళ్ళి ఆపేస్తాను సంధ్య సంధ్య బిల్లు కట్టనురా హలో పండ క్లియర్ గా లేదు వాళ్ళు పచ్చికుంటే చంపేస్తారు రాసేయండి రా అసలు నువ్వు అవుదో పడతావు నేను అనుకోలేదురా ఏం చేద్దాం నేను మాత్రం అనుకున్నాను ఏంటో పడ్డాను ఇప్పుడు కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయింది ఏంటి ఉదయాన్నే రూమ్ నుంచి బయటపడ్డారు ఎక్కడికి మా సంగతి సరే నువ్వేంటి మధ్య గుళ్ళు గోపురాలకి బాగా తిరిగేస్తున్నావు మంచి మొగుడు రావాలనా అదేం కాదు నాన్న నువ్వు ఒకటి కావాలని పూర్చయించాను పాపం టెన్షన్ పడతావు అది జరిగే పైన ఏదో ఆశ ఇదిగో అమ్మ నీకు ఇమ్మని చెప్పింది చెప్పరా అనా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అన్నా వాడు అదేంటి అంటే పడికి వస్తున్నాడు ఒకడే ఉన్నాడా ఏదన్నా ముగ్గురు ఉన్నారు మనకినికొస్తాడు అన్నా వాడు మిస్ అవ్వకూడదు ను వಾಣే ఫాలో అవుతూ మన వాళ్ళందరినీ అలర్ట్ చేయ ななななななななななななななななななななななななななななな కార్పొరేటర్ అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా కుమ్మేశాడన్నా అమ్మా హాస్పిటల్లో పది రోజులుండి ఇదిగో ఇప్పుడే డిశ్చార్జ్ అయ్యి వస్తున్నానన్నా మనాడికి పెట్టి మీదనే ఉన్నారన్నా వాడిని ఎలాగైనా సరే ముక్కలు ముక్కలుగా నరికి ఎంత యాక్షన్ జరిగిందని చెప్తున్నా రియాక్షన్ లేదేంటన్నా నీ మనిషిని కొట్టాడన్నా ఆ ఫైర్ ఫైర్ ఏదన్నా నన్ను కొడితే నీకేం తెలుస్తుందన్నా బాధ వాడు నిన్ను కొడితే తెలుస్తుందన్నా నన్ను కొట్టిన వాడిని కొడతాడు అనుకుంటే నన్నే ఇటు నర్సింగ్ అన్నా మూస్తావా ఎందుకు కళ్ళు బయర్లు కూర్చున్నా నీ కంప్లైంట్ ఏమింటాయి సిటీలో ఈంటే ఇక మనందరం చలో మంగళగిరి ఏం జరిగిందిరా అసలేం జరిగింది చెప్పరా పోతే మధ్యలో వచ్చి కొట్టిండంట ఎవడ్రా వాడు ఎవడురా నా బిడ్డని కొట్టింది నేను తాగని చెప్తానే అమ్మ చెప్పినాన్నా చెప్పు ఎవడు వాడు ఎలా ఉంటాడు చెప్పునాన్నా చెప్పు ఎవడు చెప్పు వాడు ఎవడు కొట్టి ఎవడో చెప్పు ఎవడో చెప్పు ఏంటి కొట్టిన వాడెవడో తెలియదా అయితే నేనేమో అడ్రస్ ఉన్నవాడు చేతులతోనే తిన్నాను పెద్దోడా నీ తమ్ముణ్ణి కొట్టి వాడు చాలా పెద్ద తప్పు చేశాడు వాడు కొట్టిన విషయం నలుగురికి తెలిసే లోపు వాడి చావు అందరికీ తెలియాలి అమ్మా ఎవడైనా సరే ఎక్కడున్నా సరే వాడు చావాల్సిందే స్వామి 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 అతను చెప్పినట్టుగా అతని గురించి నేను ఎప్పుడూ ఆలోచించకూడదు రియల్గా కానీ డ్రీమ్స్లో కానీ అతను రాకుండా చూడు ప్లీజ్ ఇప్పటిదాకా అతను గుర్తులేడు ఇక ముందు కూడా గుర్తు రాకూడదు ఓకే హలో నువ్వా తలుచుకున్నావు కదమ్మా చెప్పాను కదా తలుచుకుంటూ వచ్చేస్తానని నేను తలుచుకోలేదు నీ గురించి అసలు ఆలోచించలేదు ఆలోచించకపోతే నేను ఇక్కడికి రాను కానీ మన మ్యాటర్ ఏం చేసావు చెప్పు మ్యాటర్ ఏంటి లవ్ మ్యాట్రమ్మా ప్రేమిస్తో ప్రేమించాను అని చెప్పు లేకపోతే ఎప్పుడు ప్రేమిస్తావు చెప్పు అట్ నాన్న ఫీల్స్తున్నాడు అమ్మమ్మమ్మ మమ్మమ్మమ్మ ఐ లవ్ యూ నన్ను పెళ్లి చేసుకుంటావా పెళ్ళా నాకు కొంచెం టైం కావాలి చూసావా అది కూడా క్లారిటీగా మాట్లాడేస్తుంది కోపం చిందా చీ చేసే చీచే నిన్న పెళ్లి చేసుకుంటా లేదు సరదా కానీ టెన్షన్ నుంచి వెళ్ళిపోపు ప్లీజ్ హలో ఏంటి పడిపోయావా దీనికే ఫ్లాట్ అమ్మా మీ అమ్మాయిలంతా ఇంతనే లవ్ అంటే నమ్మరు గుడ్డోని రోడ్డు దాటిస్తాను గుడి ముందు బిచ్చగడికి చిల్లరేస్తాను దీపాలు ఆరిపోకుండా చేతులు అడ్డం పడతాను ఇలాంటి వాటికే తప్పని పడిపోయేది పోనీ నువ్వు అదే టైప్ అయితే చెప్పు ఇలాంటి ఐడియాలు మన దగ్గర బాగుంది ఉన్నాయి పొద్దున్న లేచిన దగ్గర ముందు ఎగ్జిబిషన్ పెడతాను చూసావా మనం అంటే ఎంత రెస్పెక్ట్ చూసి నేర్చుకోవే ఒరే బావా నీ చెల్లి నన్ను ప్రేమించమని చెప్పరా ఓకే ఓకే అలాగే ఓకే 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 విన్నావా నన్ను చూడటానికే గుడికొచ్చాడంట అబ్బాయి చెప్పేది అంటే వినపడలేదు కదండి లిప్పే లిప్పు దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహా నువ్వు బాధ ప్లీజ్ అశోక్ మన్నే సంగతి నీకు తెలీదు చంపేస్తాడు ఓహో అయితే మన స్విచ్ అక్కడ ఉందన్నమాట దాందే ఉంది నీ అన్నయ్యన ధరతో అడిగాస్తా నీ గురించి రేపు సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకి మీ ఇంటికి వస్తా నీ మాట రేపు చూస్తా ఏ ఊరికే గిట్లా భయపడతావేంది వాడి గురించి నీకు తెలియదే గాడంతా మా గాడా కాకపోతే ఇంటికి వస్తానంటాడా ఊరికే ఫికర్ చేయ మాకు వస్తానన్న ప్రతి పోరగాడు వస్తాడా ఏంది రానీకి వాడికి దిల్లుండాలే వాడికి ఉన్నది అది

బాసు ఫోన్ లో నేను చెప్పలే గీమనే బాసు గడప పద్మాష్ గాడు గీ పోర్ని మస్తు పరేషాన్ చేస్తుండు వెంటబడి మరి ఐ లవ్ యూ చెప్తుండు వెంటబడి కాదే చూసి వెంటనే చెప్పాడు ఏదో ఒకటి చెప్పిండా లేదా ఆయన నువ్వెందుకు ఇట్లా తలం చుక్కున్నావు గడసంటుడో బాస్ కి చెప్పు నరాలు తీస్తాడు అవును బాసు వాడుకు పెద్ద ఫోర్ ట్వంటీ పబ్లిక్ ప్లేస్ లో ముద్దు కూడా పెట్టేసాడా జస్ట్ మిస్ ఇప్పుడే గీ లెవెల్ వచ్చిందంటే రేపు రేపు గిట్ల చేస్తే ఏం చేస్తావు ఏం చేస్తాం నువ్వేం చేస్తావ్ మా తెలియదు బాసు కాల్ తీస్తావో జాన్ తీస్తావో ఏదో ఒకటి తీయాలి ఏదో ఒకటి తీస్తా గానీ నువ్వు ముందు బయటికి ఈ పోరుతో మనం పర్సనల్ గా డీల్ చేస్తాం ఓకే బాసు నువ్వేం ఫికర్ చేకే అన్న జమ్ము ఆ జమ్ము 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 నువ్వు నాడు ఏంటే చెయ్యేసానా ఎక్కడా చెప్పు

నా కళ్ళలోకి చూడు ఇప్పుడు చెప్పు నేను నేర్పించే వాళ్ళకి అనిపిస్తున్నానా లేదండి అమ్మాయిల మీద చేతులు వేసే వాళ్ళకి అనిపిస్తున్నానా లేదండి నా కళ్ళలోని ప్రేమ నిజమే అనిపిస్తుంది కదా ఇప్పుడు నీ కూడా నాకేదో చెప్పాలనిపిస్తుంది కదా అవునండి చెప్పు తప్పుకుంటే నేను నిన్ను నేను గాదే ఆ దేవుడు కూడా మార్చలేడు ఈ రోజు నుంచి నీకు నా మొహం చూపించాను గానీ నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావేమో ఎందుకు చూడగా నచ్చేసావు ప్లీజ్ వదలండి ఈ చెయ్యి వదిలేయచ్చు కానీ గుండెలో నీ మీద ప్రేమ మాత్రం వదలలేను ఒక్కసారి నేనంటే ఇష్టమని చెప్పు చచ్చిపోయే వరకు ఇచ్చే వదిలిపెట్టాను చచ్చిపోయాడుగా భయం దేనికి నీ పేరేంటి ఎక్కడుంటావు 으아! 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 మన వాళ్ళందరూ మీకే టికెట్ ఇవ్వాలని హై పై ఒత్తిడి చేస్తున్నారు. హై కూడా మీకే టికెట్ ఇవ్వడానికి సుముఖంగా ఉంది. ఖచ్చితంగా వాడి ఆయరీయ వాడేరా మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. వాడి గురించి నాకు తెలియాలి. జేపీని వాడి తమ్ముడిని చంపిన ఒక రౌడీకి టికెట్ ఇవ్వటం ఏంటి అని కొంతమంది ఎమ్మెల్యేలు హై కమాండ్ మీద ఒత్తిడి చేస్తున్నారు సార్. ఎవడైరా రౌడీ? అది కదనా వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు. ఏదేమైనా మా సపోర్ట్ మీకే అన్నా ఏంట్రా మన సత్యని మటర్ చేస్తుంటే ఒక అమ్మాయి చూసింది నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను నిజంగా ఎంత కాలానికి వచ్చిందిరా నీకు ఈ ఆలోచన అమ్మో నాకెంత ఆనందంగా ఉందో చిన్నోడా అమ్మాయి ఎలా ఉంటుందిరా బాగుంటుంది భయపడుతున్నప్పుడు

ఖచ్చితంగా ఒప్పుకోరు మరి ఏ ధైర్యంతో ప్రేమించాలి నువ్వు ఉన్నావని ఉన్న ప్రాబ్లమ్స్ తోనే బాధపడుతుంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లమ్ పెడతావేంటే పోనీ మేమేదైనా గుళ్ళో పెళ్లి చేసుకుంటే తప్పు పెద్దవాళ్ళకి దూరం అయితే పడే బాధ నాకు బాగా తెలుసు నాన్నకి సందేంటి ప్రాణం తను దూరం అయింది అనుకోండి ఇంకా బతకలేదు మరి మా పెళ్లి జరుగుతుంది ఖచ్చితంగా నాన్న చేతుల మీదగానే జరుగుతుంది నేనే జరిపిస్తాను ఎలా అన్నయ్యా నిన్ను చూడ్డానికి కూడా నాన్న ఇష్టపడరు నువ్వంటేనే ఆయన కోపం అదే ఆ కోపమే ఈ పెళ్లి జరిపిస్తుంది